కనగానపల్లి నుండి తూర్పు పక్కకు వస్తున్నప్పుడు అక్కడ ఆ క్రాసింగ్లో నుంచి ఇక్కడ పార్క్ గేట్ కనపడుతుంది చూడండి. ఈ గేట్ అనేది సెంటరు. మళ్ళీ ఎలక్కుంట్ల రోడ్డు బస్ స్టాప్ చూశారు కదండి, ఆ బస్ స్టాప్ దగ్గర నుండి కానీ ఈ క్రాసింగ్ చూపించాను కదా, ఆ క్రాసింగ్ వరకు కానీ యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటాయి. ఇది చూడండి ఎలకుంట్ల బస్ స్టాండ్. ఈ ఎలకుంట్ల బస్ స్టాండ్ దగ్గరలో ఎలకుంట్ల రోడ్డుకు తిరిగే కానీ ఇక్కడ క్రాసింగ్ అవుతుంటారు. కొంతమంది తగురుకుంట నుండి రావడం జరుగుతుంది. ఆ క్రాసింగ్లో అనేది కొంతమంది చాలామంది యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కొంతమంది ఈ ఎప్పుడు యా టైంలో జరుగుతాయి యాక్సిడెంట్లు అంటే మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్. ఈ టైంలో ఖచ్చితంగా గ్రహాలు కనపడిస్తాయో ఏం కనపడిస్తాయో తెలియదు కానీ కుక్క అడ్డం వచ్చింది, ఆ సడన్గానే సైడ్కి తిప్పాను అని చాలా కారణాలు చెప్పారు గాయాలతో పడిన వాళ్ళు. కానీ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళించి కానీ చనిపోవడం జరిగింది. కొంతమంది స్పాట్ అవుట్ కానీ చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఇదంతా చూపిస్తాను చూడండి రోడ్డు ఇదంతా కానీ యాక్సిడెంట్లు అయ్యే ప్లేసెస్ అయినా ఇదంతాను. అందుకని ఈ సెంటర్లో అక్కడ యాక్సిడెంట్ జరగకూడదు, ఇక్కడ యాక్సిడెంట్లు జరగకూడదని ఉద్దేశంతో ఆ సెంటర్లో పెట్టడం జరిగింది. స్వామి విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది ఈరోజు. అలాగే ఇక్కడ అన్నదానం కార్యక్రమం కానీ పెట్టడం జరిగింది. పెద్దలు చెప్పడం జరిగినది ఏమంటే, స్వామి విగ్రహం తెచ్చినప్పటి నుండి కానీ నవధాన్యాల్లో పెట్టారు విగ్రహం తీసుకొచ్చి, అప్పటి నుండి కానీ ఇప్పటి వరకు కానీ ఒక యాక్సిడెంట్ కానీ కాలేదని చెప్పడం జరిగింది. ఇక్కడ గుడికి కట్టడానికి ఇచ్చిన చందాదారులు పేర్లు శిల్పాలు చెక్కిచ్చారు. అలాగే ఇక్కడ
విగ్రహానికి తీసిచ్చిన వారు వాళ్ళ తల్లిదండ్రుల ఫోటోలు వేయడం జరిగింది.
ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు జరగకూడదు అనే ఉద్దేశంతో ఆంజనేయ స్వామి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే ప్రజలు కోరుకున్నట్లుగానే పండితులు చెప్పడం ఏం జరిగినదంటే, ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠ చేసే సమయంలో ఆవుగోవుని తీసుకురావడం జరుగుతుంది లోపలికి. అప్పుడు పేడ గంజు పోయడం జరిగింది.
ఆ టైంలో వర్షము పడింది.
ఆ పండితులు చెప్పడం ఏమంటే, ఇక్కడ ఆంజనేయ స్వామి
ఈ విగ్రహంలో కొలువై ఉన్నాడు కాబట్టి ఈ సంధి దయ్యాలు కానీ భూతాలు కానీ గ్రహాలు కానీ ఎటువంటి ఆటలు సాగవు, ఎటువంటి యాక్సిడెంట్లు కాకోకుండా కాపాడుతాడని పండితులు చెప్పడం జరిగింది.
ఇక్కడి నుండి ప్రాణ నష్టం కాకోకుండా ఆంజనేయ స్వామి కాపాడుతాడు, మంచి పూజలు అందుకుంటాడు. అంతా మంచే జరగాలి. శుభం భూయా. ఆంజనేయ స్వామి ఆశీస్సులు కావాలనుకుంటున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.